అత్యంత వేగంగా డబ్బులు పోగొట్టుకోవాలంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలంటూ కొంతమంది జోక్స్ వేస్తుంటారు. కొన్నిసార్లు కొంతమంది విషయంలో ఇది నిజమయ్యే అవకాశమే ఉంది. కానీ ప్రతి ఒక్కరికి అలాగే జరుగుతుందని చెప్పడానికి లేదు. స్టాక్ మార్కెట్లో ఒక ప్లాన్ ప్రకారం పెట్టుబడి పెట్టి లాభాలు సాధించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయితే కాకలు తీరిన పెట్టుబడి సంస్థలు, బ్యాంకులు కూడా కొన్ని కొన్నిసార్లు బోల్తా కొడతాయి. ఇప్పుడు అలాంటిదే ఓ సంచలన సంఘటన జరిగింది. దేశంలో బైజూస్ సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. ప్రముఖ ఎడ్యుటెక్ సంస్థ బైజూస్ దేశంలోనే కాకుండా విదేశీ ఇన్వెస్టర్లను కూడా ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో పలు సంస్థలు ఇందులో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాయి. అందులో ఓ కంపెనీ Prosus NV. ఇది ఒక ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ సంస్థ. బైజూస్లో ఈ కంపెనీ పెట్టిన పెట్టుబడి ఏకంగా మన భారతీయ కరెన్సీలో చూస్తే నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు ఆ మొత్తం విలువ జీరోకి చేరింది. దీంతో బైజూస్లో తమ వాటాను రైట్ ఆఫ్ చేసుకుంటున్నట్లు Prosus S V Netherland stock exchange ఫైలింగ్లో ఈ సంచలన విషయాన్ని బహిర్గతం చేసింది. ఎడ్యుటెక్ కంపెనీ బైజూస్ ఎంత వేగంగా ఎదిగిందో పతనం కూడా అంత వేగంగా జరిగిందని చెప్పాలి. గత కొంతకాలంగా ఈ కంపెనీ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని పెద్ద ఎత్తున ఉద్యోగులను కూడా తొలగించిన విషయం తెలిసిందే. అంతేకాదు, కొన్ని యూనిట్లను అమ్మకానికి కూడా పెట్టింది. బైజూస్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు చాలామంది న్యాయస్థానాలను కూడా ఆశ్రయించారు. దీంతో కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళంతా తమ ఉద్యోగాలు గుడ్ బై చెప్పి కొత్త ఉద్యోగాలను వెతుక్కుంటూ బయటకు వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. బైజూస్లో ఈక్విటీ ఇన్వెస్టర్ల వాటాల విలువ పూర్తిగా క్షీణించిపోవడంతో Prosus NV ఈ రైట్ ఆఫ్ నిర్ణయం తీసుకుంది. Prosus NV రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఈ ఎడ్యుటెక్ కంపెనీలో నాలుగు వందల తొంభై మూడు మిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టింది. భారతీయ కరెన్సీలో చూస్తే ఇది దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు ఆ మొత్తం జీరో అయిందంటే పరిస్థితి ఎంత దారుణంగా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. బైజూస్లో కార్పొరేట్ పాలన ఏమాత్రం సరిగా లేదని పెట్టుబడి పెట్టిన ప్రముఖ సంస్థలు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించాయి. ప్రస్తుత యాజమాన్యాన్ని మార్చేందుకు కూడా ఇన్వెస్టర్లు ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు ఆ వ్యవహారం కోర్టు కేసుల్లో ఉంది. ఒకప్పుడు ఇరవై రెండు బిలియన్ డాలర్లకు చేరిన బైజూస్ మార్కెట్ వాల్యూ ఇప్పుడు దారుణంగా పడిపోయింది. కొద్ది రోజుల క్రితం బైజూస్ ఫౌండర్ రవీంద్రను తొలగిస్తూ ఈ Prosus NV సంస్థ ఎంతో కీలకంగా వ్యవహరించింది. ఈ వ్యవహారంపై ఇప్పుడు బైజూస్ న్యాయ పోరాటం చేస్తుంది. బైజూస్లో పెట్టుబడి పెట్టిన సంస్థలు రాబోయే రోజుల్లో భారీ నష్టాన్ని చవిచూడక తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. Please subscribe T G T V.